మ్రాను మీద వేలాడుతున్నటువంటి వాడు ఎవడైనా ఉంటే లేఖనము ప్రకారముగా శాపగ్రస్తుడు మ్రాను మీద వేలాడతాడనేటువంటి ఒక లేఖనం ఉంది. అందుకొరకు అతన్ని చనిపోయాడో లేదో అని చూచి ఒకవేళ చనిపోకపోతే వారి చట్టములో ఉన్నటువంటి నియమం ప్రకారంగా ఆ శిలువ మీద ఉన్నటువంటి వ్యక్తి యొక్క కాళ్ళను విరగ్గొడతారనమాట. అలాగే యేసుక్రీస్తు వారు ఒకవేళ చనిపోకపోతే ఆయన కాళ్ళు విరగ్గొడదామని చెప్పేసి అని దగ్గరకు వచ్చి మొదటి దొంగను చూశాడు, వాడు ఇంకా బ్రతికి ఉన్నాడు. అప్పుడు వాడి కాళ్ళు విరగ్గొట్టారు. రెండవ దొంగను చూశారు, రెండవ దొంగ కూడా బ్రతికే ఉన్నాడు, రెండవ వాని యొక్క కాళ్ళు కూడా విరగ్గొట్టారు. యేసుక్రీస్తు వారి యొద్దకు వచ్చేసరికి అప్పటికే యేసుక్రీస్తు వారు మరణించి ఉన్నాడు. ఎందుకొరకు ఈ మాట చెప్తున్నానంటే, యేసుక్రీస్తు ఎప్పుడు మరణించాలి అనేది ఆయన చేతిలో ఉన్నది. దేవునికి స్తోత్రం.